నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన విషయం చూద్దాం. ఆస్వాదిస్తూ తాగేద్దాం అరకు కాఫీ. మీరు కాఫీ ప్రేమికులైతే ప్రపంచంలో ఎక్కడ ఉన్నా భారత్లోని ఆంధ్రప్రదేశ్కి చెందిన అరకు కాఫీని తాగండి, మంత్రముగ్ధులవుతారు. మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ. పార్లమెంటు భవనంలో అరకు కాఫీ స్టాల్ను ప్రారంభించిన ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఆ గుమగుమలను విస్తరిస్తుంది. అరకు కాఫీ మార్కెటింగ్పై దృష్టి సారించింది. ఈ రుచిని ప్రజలందరికీ చేరు చేరువ చేయాలనే ఉద్దేశంతోనే స్వయం సహాయక సంఘాలకు రాష్ట్రంలో కాఫీ స్టాల్స్ను ఏర్పాటు చేయడానికి కార్యాచరణ అమలు చేస్తూ ఉంది. విస్తృతంగా మార్కెటింగ్ చేసి పండించే గిరిజన రైతులు, మహిళలకు ఆదాయం వచ్చే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉంది. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలని లక్ష్యంతో ప్రభుత్వం వీటి నిర్వహణకు స్వయం సహాయక సంఘాలను అప్పగించనుంది. స్టాల్ ఏర్పాటు చేసి వాటి నిర్వహణను పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ పర్యవేక్షిస్తుంది. వీటి ఏర్పాటుకు ఉమ్మడి జిల్లాలోని పురపాలక సంఘాలకు ప్రభుత్వం లక్ష్యాలను నిర్దేశించింది. మహిళల ఆర్థిక స్వావలంబనకు దోహదపడేలా కాఫీ స్టాల్స్ ఏర్పాటుకు సిద్ధమవుతూ ఉంది. నలుగురు లేదా ఐదుగురు సభ్యులతో కూడిన మహిళా పొదుపు సంఘాలకు స్టాల్స్ నిర్వహణ బాధ్యత అప్పగిస్తారు. స్టాల్స్ ఏర్పాటుకు మూడు వందల చదరపు గజాలు స్థలం ఉండాలి. పెట్టుబడి మూడు లక్షల నుండి ఐదు లక్షల వరకు సమకూర్చుకోవాలి. ఈ మదుపును బ్యాంకుల నుంచి ఎస్హెచ్జీలకు రుణ సౌకర్యం పొందేలా మెప్మా పర్యవేక్షిస్తుంది. వీటి నిర్వహణకు మూడేళ్ల ఒప్పందం కుదుర్చుకుంటుంది. వ్యాపార సంస్థ యాభై వేలు ఫ్రాంచైజ్ దరవాతపై కింద చెల్లించాలి. స్టాల్స్ వద్ద ఫిల్టర్, ఇన్స్టెంట్ రోస్టెడ్ రకాల కాఫీలతో పాటు అటవీ ఉత్పత్తులు తయారు చేసే చిరుతులు లభ్యమవుతాయి. ఏడాదికి మూడు లక్షలు వ్యాపార లావాదేవీలు నిర్వహించాలి. రాయల్టీ, సెక్యూరిటీ డిపాజిట్లు ఉండవు అని తెలుస్తుంది. అరకు కాఫీ స్టాల్స్ ఏర్పాటుకు మహిళా సంఘాల నుంచే ప్రతిపాదనలు వస్తున్నట్లుగా మెప్మా పీడీ జీవి చిట్టిరాజు తెలిపారు. ఐదుగురు సభ్యులతో కూడిన గ్రూపులు వస్తే ఆ ప్రతిపాదనలు ప్రభుత్వానికి అందజేస్తామన్నారు. vizianagaram, Parvathipuram, bobbili, Nellimarla, Palakonda పురపాలకుల నుంచి ప్రతిపాదనలు వస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, మీరు అరకు అరకు కాఫీని అయితే మాత్రము ఖచ్చితంగా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఉన్న భారతీయులందరూ కూడాను, లేకపోతే ప్రపంచం నుండి ఎవరైనా సరే విదేశీయులైనా వచ్చినా సరే ఒక్కసారి ఆంధ్రప్రదేశ్కి వెళ్తే అరకులో కాఫీ అయితే మాత్రం ఒక్కసారి తాగాలి. ఎందుకనంటే వాటి యొక్క ప్రకృతి నుండి వచ్చే ప్రతిదీ కూడా ఆస్వాదిస్తే నిజంగా చెప్పాలంటే మాత్రం అరకులో ఇలా ఆంధ్రప్రదేశ్లోని కాఫీ అయితే మాత్రం అరకుకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. కాబట్టి ఈరోజు పార్లమెంటు భవనంలో అరకు కాఫీ స్టాల్స్ను కూడా ప్రారంభించారు. ఒక ఇక్కడ భారతదేశంలోనే కాదు, ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ, ప్రతి ఒక్క జిల్లాలోనూ, ప్రతి ఒక్క రాష్ట్రంలోనూ స్టాల్స్ని ఏర్పాటు చేయాలన్నట్లుగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏర్పాటుకు రంగం సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే మాత్రము ఇది ప్రధానంగా స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలోనే ఇక్కడ వాళ్ళకైతే అప్పచెప్తూ ఉన్నారు. అక్కడ గిరిజన పుత్రులు, గిరిజన మహిళలు, స్వావలంబన మహిళలు ఆర్థికంగా అభివృద్ధిగా ఎదగాలి. అక్కడ ఎందుకంటే ప్రకృతి సేద్యమైతే మాత్రం అరకు వ్యాలీ అనగానే అందరికీ కూడా గుర్తు వస్తుంటాయి బొర్రా కేవ్స్ ఇవన్నీ కూడాను. అందులో కల్లా అక్కడ ఒక ప్రధానమైన పంట అక్కడ కాఫీ అయితే మాత్రము దేశానికైతే మాత్రం పేరు పేరు తెచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క వారు కూడాను మహిళలు అయితే మాత్రం ముందులకు రావాలి. దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దానికి సంబంధించిన మెప్మా నుంచి అయితే మాత్రము స్వయం సంఘ సంఘాల నుంచి కూడాను మూడు లక్షల నుండి ఐదు లక్షల వరకు ప్రతిదీ కూడాను కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. కాబట్టి ఎవరైనా స్టాల్ నిర్మించాలంటే మాత్రము ఇక్కడ ప్రధానంగా విజయనగరము, సాలూరు, బొబ్బిలి, నెల్లిమర్ల ఇలా పురపాలక సంఘాల నుంచి అయితే మాత్రం ప్రతిపాదన వస్తూ ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇక్కడ మూడు వందల చదరపు ఇక్కడ గజాలు ఉంటే చాలు వాళ్ళ యొక్క కావలసిన ఇక్కడ ఫ్రాంచైజీ పైన ప్రతి ఒక్క దానికి సంబంధించి ఇక్కడ స్వయం సహాయ సంఘాలకి ఎవరైనా సరే ఔత్సాహకులు ఉంటే మాత్రము వాళ్ళు అప్రోచ్ అయితే మాత్రం ఖచ్చితంగా వాటిని ప్రోత్సహిస్తామన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి గజపతి నగరం, చీపురుపల్లి, బొబ్బిలి ఒక రైల్వే స్టేషన్ యొక్క ప్రధాన అంశం చూద్దాం. రైల్వే స్టేషన్లో సమస్యలు కోతలు పెడుతూ ఉన్నాయి. తాగునీరు, మరుగుదొడ్లు, కూర్చునేందుకు బెంచీలు తదితర సౌకర్యాలు పలు చోట్ల కానరావడం లేదు. దీంతో నిత్యం ప్రయాణికులు ఇబ్బందులు తప్పడం లేదు. ప్రయాణికులు నిరీక్షించే గదులను సరిగా తెరవకపోవడంతో ఆరు బయట కూర్చుంటున్నారు. ఐదో ప్లాట్ఫామ్ ఐదు ప్లాట్ఫామ్లు ఉండగా కేవలం ఒకటో నెంబర్లు మాత్రమే పన్నెండు మరుగుదొడ్లు ఉన్నాయి. కొన్ని చోట్ల తాగునీరు అందుబాటులో లేదు. ట్యాప్లు విరిగిపోయాయి. ఏడాది కిందట స్టేషన్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అత్యవసర వైద్య చికిత్స విభాగం మూసేశారు. పార్కింగ్ ఫీజులు ఎక్కువగా తీసుకుంటున్నారని చోదకులు చెప్తూ ఉన్నారు. గతంలో ద్విచక్ర వాహనానికి ఇరవై నాలుగు గంటలకు పన్నెండు రూపాయలు ఉండగా ఇప్పుడు ఎనభై రూపాయలకు పెంచేశారు. దీనిపై ఇటీవలే పలువురు ఆందోళన కూడా చేపట్టారు. అమృత్ భారత్ కింద స్టేషన్కు ఆధునీకరిస్తూ ఉన్నారు. గతంలో ఉన్న మరుగుదొడ్లు తొలగించారు. బయో శౌచాలయాలు ఏర్పాటు చేయాల్సి ఉన్న చర్యలు లేవు. ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్పై గూడ్స్ను ఆపుతూ ఉన్నారు. ఈ క్రమంలో రెండో దానికి వెళ్లేందుకు వృద్ధులు, పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. మూడో లైన్ పనులు జరుగుతున్న నేపథ్యంలో గజపతి నగరంలో ఇబ్బందులు నెలకొన్నాయి. రెండో ప్లాట్ఫామ్లో ట్యాప్లు వేసిన నీటి కనెక్షన్ లేవు. గతంలో ఉన్న పార్కింగ్ షెడ్ను తొలగించారు. ఆరు బయట వాహనాలు పెడుతూ ఉన్నారు. చీపురుపల్లి, రాజాం, పాలకొండ నియోజకవర్గాలతో పాటు చుట్టుపక్కల ఇరవై మండలాల ప్రజలు ప్రయాణానికి ఆధారమైన ఈ స్టేషన్లో ఏళ్లు గడుస్తున్న సమస్యల పరిష్కారం కావడం లేదు. రెండు మూడు ప్లాట్ఫారంపై మరుగుదొడ్లు లేవు. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు మాత్రమే రిజర్వేషన్ సదుపాయం ఉంటుంది. భారీగా పార్కింగ్ స్థలం ఉన్న షెడ్లు లేవు. స్టేషన్లు ఏడాదిన్నరగా విస్తరణ పనులు సాగుతూ ఉన్నాయి. స్టేషన్ బుకింగ్ కౌంటర్ను ఇటీవల కొత్త భవనంలోకి మార్చారు. అక్కడికి వెళ్లే మార్గం అధ్వానంగా ఉంది. దీపాలు లేకపోవడంతో రాత్రిపూట అంధకారం నెలకొంటుంది. మరో రహదారిని ఏర్పాటు చేసిన మెటల్ బుగ్గు వేసి వదిలేశారు. ప్రయాణికులైతే ఇబ్బందులు పడుతూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. విజయనగరం రైల్వే స్టేషన్లో మూతపడిన అత్యవసర చికిత్స విభాగం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ప్రధానంగా అయితే మాత్రము సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి, దయచేసి వినండి అన్నట్టుగా ప్రయాణికులైతే మాత్రం నిరీక్షించే గదులు సరిగ్గా తెరవకపోవడంతో ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రము ఐదు ప్లాట్ఫామ్లు ఉండగా ఒకటే ప్లాట్ఫారం మాత్రమే ఇక్కడ ఓపెన్ చేసి ఉంచుతూ ఉన్నారు. అలాగే పన్నెండు మరుగుదొడ్లు మాత్రమే ఉన్నాయి. అక్కడ ట్యాప్లు విరిగిపోతూ ఉన్నాయి. కూర్చోవాలంటే మాత్రం ప్రయాణికులైతే మాత్రము ఇబ్బంది పడుతూ ఉన్నారు.
అయితే అక్కడ వచ్చేసరికి అయితే మాత్రం అక్కడ కూర్చోడానికి బెంచీలు లేవు, తాగడానికి నీరు సదుపాయం లేదు. అయితే ఇప్పుడు మనం ఒక ఒక రైల్వే స్టేషన్ లోపలికి వెళ్ళగానే మనం టికెట్ తీసుకుంటాం. ఇదంతా ట్యాక్స్ రూపంలో కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఇన్ని వేల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు వెళ్తున్నప్పటికీ కూడాను కనీస అవసరాలు లేవు. కూర్చోవడానికి కుర్చీలు లేవు, తాగడానికి నీళ్ళు లేవు, అక్కడ బెంచీలు లేవు, మరుగుదొడ్ల సదుపాయం లేదు, ఫ్యాన్లు లేవు అని ఇక్కడైతే మాత్రం ప్రజలు వస్తూ ఇక్కడ చాలా వరకు ఇక్కట్లు పడుతూ ఉన్నారు. చిన్నపిల్లలు ప్లాట్ఫారం పైన నిలబడుతూ ఉన్నారు, సదుపాయాలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నామన్నట్టుగా గజపతి నగరం bobbili ఇక్కడ పూర్తిగా మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. అయితే ఎప్పటికైనా సరే కనీస సౌకర్యాలు రైల్వే స్టేషన్లో మాకు ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా మా యొక్క ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చూడాలన్నట్టుగా ప్రభుత్వం ప్రయాణికులు వాపోతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. కొత్త వలసలో ప్రధాన చూద్దాం. ఆగిన సేకరణ, సాగని విస్తరణ, మొదలు కాని పెందుర్తి బౌడార జాతీయ రహదారి పనులు. పెందుర్తి కొత్త వలస శృంగవరపుకోట మండలం బౌడార మధ్య ఐదు వందల పదహారు బి జాతీయ రహదారి విస్తరణకు భూసేకరణ అడ్డంకిగా మారుతూ ఉంది. ఈ ఏడాది డిసెంబర్ నాటికి పూర్తి చేయాల్సి ఉన్న ఇంతవరకు మొదలు కాలేదు. ప్రతిపాదిత భూముల్లో కనీసం ఎనభై శాతం తప్ప తప్ప పనులు మొదలయ్యే అవకాశం లేదు. ఇంతవరకు ముప్పై రెండు శాతమే సేకరించినట్లు సంబంధించిన అధికారులు చెప్తూ ఉన్నారు. కొత్త వలస మండలంలోని చింతలపాలెం, సంతపాలెం, దెందేరు, మిందిల వలస, రామచంద్రపురం, తుమ్మకాపల్లి, వీరభద్రపురం, నిమ్మలపాలెం, దత్తి, ఉత్తరావల్లి రెవెన్యూ గ్రామాల పరిధిలో డెబ్బై ఒకటి పాయింట్ నలభై మూడు హెక్టార్లు అంటే నూట డెబ్బై ఆరు పాయింట్ పద్దెనిమిది వేల ఆరు వందల అరవై నాలుగు ఎకరాలు సేకరించాలి. ఇంతవరకు ముప్పై ఏడు ఎకరాలే సేకరించారు. అలాగే లక్కవరపుకోట మండలంలో గంగుబూడి, మల్లివీడు, రంగపురం, లక్కవరపుకోట, రంగరాయపురం, లక్కవరపుకోట, సీతారాంపురం రెవెన్యూ గ్రామాల్లో పద్దెనిమిది పాయింట్ తొమ్మిది వందల పది హెక్టార్లు నలభై ఆరు పాయింట్ ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది ఎకరాలు సేక సేకరించాల్సి ఉండగా ఇరవై ఐదు ఎకరాలు మాత్రమే ప్రైవేటు భూములు పదమూడు ఎకరాలు సేకరించారు. వేపాడ మండలంలో పాటూరు, వద్దం రెవెన్యూ గ్రామాల్లో ఐదు పాయింట్ ఆరు వందల పదిహేడు హెక్టార్లు పదమూడు పాయింట్ తొంభై మూడు వేల పదహారు ఎకరాలకు రెండు పాయింట్ నలభై ఎకరాలు మాత్రమే సేకరించారు. శృంగవరపుకోట మండలంలో బాలకృష్ణ, రాజపురం, దాందుపురం, కొత్తూరు, శృంగవరపుకోట, కాపు సోంపురం, జిరాయితీ, కుమరం, కిల్తంపాలెం, తెన్నుబొడ్డు వరలో ఇరవై మూడు పాయింట్ ఇరవై ఎనిమిది హెక్టార్లకు యాభై ఏడు వేల పదివేల తొమ్మిది వందల నలభై నాలుగు మాత్రం ఎకరాలు ఇక్కడ చేసినట్టుగా ఇక్కడ తెలుస్తుంది. పర్యాటకు ప్రాధాన్యం ఉన్న ఈ రహదారి నిర్మాణం భూసేకరణకు పనులకు కేంద్ర ప్రభుత్వం తొమ్మిది వందల కోట్లు కేటాయించింది. గ్రీన్ వే హైవే కారిడార్ ప్రాజెక్టులో భాగంగా ప్రపంచ బ్యాంకు నిధులకు దీనికి మంజూరు చేశారు. విశాఖ జిల్లాలో పెందుర్తి వద్ద ఎన్హెచ్ పదహారు నుంచి బౌడూరు వద్ద ఐదు వందల పదహారు ఈ జాతీయ రహదారిని కలుపుతూ నాలుగు వరుసలుగా విస్తరిస్తారు. ఈ రహదారి నిర్మాణం పూర్తయితే పర్యాటక ప్రాంతంలోని బొర్రా గుహలో అరకు అనుసంధానం పెరుగుతుంది. ముఖ్యంగా టూరిజం పెరుగుతుందని భావిస్తూ ఉన్నారు. రెండు నెలల్లో భూసేకరణ పూర్తి చేయాలని నాలుగు మండలాల తహసీల్దారులు ఇటీవల ఆర్డీఓ కీర్తి ఆదేశించారు. రెవెన్యూ యంత్రాంగం ఈ పనిలో నిమగ్నమైంది. భూములు ఇవ్వడానికి రైతులు ఇంతకు ముందు అంగీకరించే అంగీకారం తెలిపారు. ప్రతిపాదిత భూముల్లో కనీసం ఎనభై శాతం సేకరించి అప్పగిస్తే విస్తరణ పనులు మొదలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. జాతీయ రహదారులు అయితే మాత్రం చెప్తున్నారు. డిఈ ఆగిన సేకరణ సాగని విస్తరణ అయితే మాత్రం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ భూ విస్తరణ అయితే మాత్రము పనులు ప్రారంభించి ఇక్కడ రోడ్లు అయితే మాత్రం వైండింగ్ కానీ ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రం అరకు అరకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ట్రావెలింగ్ అంతా కూడాను ఇదంతా కూడా జరిగితే మాత్రము సస్యశ్యామలంగా ఉండును. కానీ ఇక్కడ రెవెన్యూ అధికారులు అయితే మాత్రం ఇప్పుడు అప్రమత్తం అవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. మళ్ళీ మండల తహసీల్దారులందరికీ కూడాను భూసేకరణ విషయంలో అయితే మాత్రము ముందంజ ఉండాలి. ఖచ్చితంగా అయితే మాత్రము దీనికి ఆటంకం కలగొద్దు. కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ప్రజలకు సంబంధించిన టూరిజం గురించి అన్నింటిలో కూడా ఏర్పాట్లు చేయాలన్నట్లుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే దశ దిశ నిర్దేశం చేసినట్టుగా ఆర్డీఓ కీర్తి మండల తహసీల్దార్లకు అయితే మాత్రం తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. విద్యార్థి ఆరోగ్య ప్రాప్తి అంటూ నలభై రకాల వైద్య పరీక్షలు ఆర్బీఎస్కే సమన్వయకర్త ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అంగన్వాడీ కేంద్రాలు, ప్రభుత్వ విద్యా సంస్థలో చదువుకునే వారు ఆరోగ్య పరిరక్షణ కోసం పనిచేసే విభాగాల్లో ఆర్బీఎస్కే రాష్ట్రీయ బాలల స్వచ్ఛత కార్యక్రమం ఒకటి కేంద్ర ప్రోత్సాహంతో రాష్ట్ర ప్రభుత్వ పర్యవేక్షణలో నడుస్తుంది. ఏటా విద్యార్థులకు వైద్య పరీక్షలు చేసి సమస్యలు గుర్తించి అవసరమైన వారికి శస్త్రచికిత్సలు, ఇతరత్ర వైద్య సేవలు అందించడం ఈ విభాగం లక్ష్యం. ఈ నేపథ్యంలో ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని జిల్లా సమన్వయకర్త వివిబి సుబ్రహ్మణ్యం తెలిపారు. అయితే జిల్లాలోని రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది అంగన్వాడీ కేంద్రాల్లో డెబ్బై వేల మంది పిల్లలు ఉన్నారు. ఒకటి నుంచి ఇంటర్ వరకు పదిహేడు వందల తొంభై వరకు ప్రభుత్వ విద్యా సంస్థలు ఉండగా వాటిలో ఒకటి పాయింట్ ముప్పై ఎనిమిది లక్షల మందికి చదువుతూ ఉన్నారు. వీరంతా మా పరిధిలోకే వస్తారు. నెల రోజుల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా ఏఎన్ఎంలు, ఎమ్మెల్యేలు క్షేత్రస్థాయిలో పర్యటించి విద్యార్థులు బరువు, ఎత్తు కొలుస్తారు. వారి ఆరోగ్య పరిస్థితి ఆరా తీస్తారు. సుమారు నలభై రకాల రోగులకు సంబంధించిన పరీక్షలు చేస్తారు. ఆ వివరాలను సమీపంలోని పిహెచ్ఎల్కి లేదా పట్టణ ఆరోగ్య కేంద్రాలకు పంపిస్తారు. పుట్టుకతో వచ్చే వ్యాధులుంటే విజయనగరంలోని బాలల సత్వర కేంద్రానికి తరలిస్తాం. ఈ మేరకే ప్రత్యేకంగా వాహనం కూడా కేటాయించారు. మా సిబ్బంది పరిశీలనలో పౌష్టికాహారం లోపం, రక్తహీనత, మల మూత్ర ఇన్ఫెక్షన్లు, చర్మ వ్యాధులు, నేత్ర సమస్యలతో బాధపడుతున్న వారు ఎక్కువ మంది బయటపడుతూ ఉన్నారు. వ్యాధులు ఉన్న వారిలో ఎనభై శాతం వరకు ఇలాంటి కేసులు నమోదవుతూ ఉన్నాయి. వసతి గృహాల్లో ఉంటూ చదువుకుంటున్న వారే ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇలాంటి వారికి వెంటనే పిహెచ్సిలకి, సిహెచ్సిలకి, ప్రాంతీయ జిల్లా ఆసుపత్రుల్లో సేవలు అందుతూ ఉంటాయి. మా కౌన్సిలర్లు వైద్య సిబ్బందికి నెలకోసారి వసతి గృహాలకు వెళ్ళి పరీక్షలు చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. గత ఏడాది ముప్పై ఒకటి మందికి వివిధ రకాల శస్త్రచికిత్సలు చేయించాం. ఇందులో గ్రహణం, మెర్రి, గుండె జబ్బులు, వినికిడి సమస్యల కంటి శుక్లాలు, మెల్లకన్ను, కాళ్ళ వంకర, పుట్టుకతో లోపల ఉన్న వారికి సేవలు అందాయి. మరో పదమూడు వందల ఇరవై ఆరు మందికి వివిధ రకాల సేవలు అందించాం. ఎన్టీఆర్ వైద్య సేవ అందుబాటులో ఉండడంతో ఉచితంగానే ఆసుపత్రిలో చేరవచ్చన్నట్టుగా వివిబి సుబ్రహ్మణ్యం చెప్తూ ఉన్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో, ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదువుకునే వారికి ఇక్కడైతే మాత్రము అందరూ కూడాను అంగవైకల్యం కానీ లేకపోతే పుట్టుకతోని ఏ ఇబ్బంది వచ్చినా సరే పూర్తి కూడా వైద్య నిపుణులు అందుబాటులో ఉన్నారు. దీనికి సంబంధించిన ప్రతిదీ కూడాను శస్త్రచికిత్స చేసి వాళ్ళకి కావాల్సిన ప్రభుత్వం నుంచి అయితే మాత్రము వైద్య నిపుణుల ఆధ్వర్యంలో పిల్లలందరూ కూడాను ఈ యొక్క చదువుతున్న పిల్లలందరూ కూడా ఎటువంటి లోపం లేకుండా వైద్య నిపుణుల యొక్క సలహాలతో వాళ్ళందరూ కూడా బాగు చేస్తూ ఉన్నామన్నట్లు ఇక్కడ ప్రధానంగా తెలుస్తూ ఉంది. అలాగే శ్రీకాకుళంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. సంతకవిటిలోని పారితే ఏరు, పడవపై కన్నీరు, గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఆగిన వంతెన నిర్మాణం. vizianagaram జిల్లా సంతకవిటి మండలం వాల్తేరు, శ్రీకాకుళం జిల్లాలో ఆమదాలవలస మండలంలో ఇసుకలపేట గ్రామాల మధ్య బలసల రేవు వద్ద నాగావళి నదిపై తలపెట్టిన వంతెన నిర్మాణం అసంపూర్తిగా మిగిలిపోయింది. గత ప్రభుత్వం సక్రమంగా బిల్లులు ఇవ్వకపోవడంతో గుత్తేదారు మూడేళ్ల క్రితమే పనులు ఆపేశారు. కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతూ ఉన్నారు. వంతెన నిర్మాణానికి గత ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో ఎనభై ఏడు కోట్లు మంజూరు చేసింది. నదిలో పదహారు కాంక్రీట్ పిల్లర్లు గాను ఎనిమిది నిర్మించారు. గుత్తేదారులు పదిహేను కోట్లు ఖర్చు చేశారు. బిల్లులు చెల్లింపులు చేయక పనులు ఆగిపోయాయి. వంతెన పనులు పూర్తయితే నదీ తీరంలో నలభై గ్రామాల ప్రజలకు కష్టాలు తీరుతాయి. ప్రస్తుతం పనులు చేసే ప్రాంతంలో ఉన్న విలువైన యంత్రాలు, సామగ్రి తుప్పుపట్టి పాడైపోతూ ఉన్నాయి. మరోపక్క నదిలో వరద నీరు చేరడంతో ప్రజలు ప్రజలతో పాటు పడవలపై, నాటు పడవలపై బిక్కుబిక్కుమంటూ ప్రయాణికులు సాగించాల్సి వస్తుంది. వాల్తేరు పరిసర గ్రామాలకు చెందిన విద్యార్థులు శ్రీకాకుళం, ఆమదాలవలస పట్టణంలో విద్యా సంస్థలకు వెళ్లాలంటే పొందూరు మీదుగా నలభై ఐదు కిలోమీటర్లు ప్రయాణించాల్సి వస్తుంది. బిల్లులు చెల్లింపులకు జరిగిన వెంటనే పనులు చేయిస్తానని ఇక్కడ ఇక్కడ రవాణా శాఖ ఏఈ ఆంజనేయ నాయర్ పేర్కొన్నారు. అయితే చెప్తూ ఉన్నారు. అయితే పడవపై ప్రయాణిస్తున్న నదీ తీర ప్రాంతాల గ్రామ ప్రజలు మనం చూస్తూనే ఉన్నాం. పిల్లల స్థాయిలో నిలిచిపోయిన వంతెన నిర్మాణ పనులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ ఒకేసారి వంతెనలు అయితే మాత్రం పూర్తవ్వకపోయేసరికి గత ప్రభుత్వం నిర్లక్ష్యం, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అయితే మాత్రం చాలా బండగా భారంగా మారుతూ ఉంది. అయినా ప్రజలైతే మాత్రం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా యొక్క వంతెన పూర్తవుతుంది, మా కష్టాలు తీరుతాయి అన్నట్టుగా ఇక్కడ సంతకవిటి యొక్క ప్రజలైతే నలభై గ్రామాలు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ పడవ పైనే ప్రయాణికు, నాటు పడవ పైన దీనికి ఎటువంటి టెక్నికల్ కూడా ఉండవు. నాటు పడవ పైన ప్రయాణికులు అయితే ప్రయాణిస్తూ ఉంటారు. ఎందుకంటే పుట్టినప్పటి నుండి కూడాను ఇప్పటివరకు మాకు ఉన్నాం కాబట్టి మాకు ఎటువంటి భయం అయితే లేదు అన్నట్టున్నారు. కానీ కానీ ప్రాణాపాయం ఒకేసారి ఎవరికి చెప్పురాదు కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి సాహసోపేతమైన విషయాలు అయితే తీసుకోకూడదు. ఒకేసారి ఇక్కడ గంగా అనేది, నీరు అనేది ఒకేసారి ఉప్పంగా రావచ్చు. అప్పుడు చాలా ప్రజలు ఇబ్బంది పడతారు. కాబట్టి ఎప్పటికైనా సరే ప్రజాప్రతినిధులు దీన్ని పూనుకొని అధికారులు అయితే మాత్రం ఖచ్చితంగా వీళ్ళ యొక్క గ్రామాల యొక్క కష్టాలు ఎప్పుడు తీరుస్తాము, కూటమి ప్రభుత్వం తర్వాత ఆశలు చిగురుస్తాయా లేదా అన్నట్టుగా ప్రజలు చూస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.